సినిమా పెడదామంటాడా, చెడగొడదాం అనుకుంటారా?
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరసన దీక్ష చేస్తున్న దీక్షా శిబిరానికి వచ్చిన పట్టభద్రుల ఎమ్మెల్సీ మరియు మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
కొంచెం ఒకళ్ళు వంశీ ఒకళ్ళు జరిగితే మేడం కూర్చుంటారు. కొంచెం ఒకళ్ళు అట్లా జరుగు, అటు జరుగు, కొంచెం జరగండి అన్న, వచ్చిన గెస్ట్లు కూర్చో.
సో వేదిక అలంకరణ చేసి లేదు. అలాంటి పరిస్థితుల్లో ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం మేము ఎదురు చూస్తున్నాం. అంటే కరీంనగర్లో మూడు దఫాలుగా ఇచ్చారు, సిరిసిల్లలో ఇచ్చారు, చుట్టుపక్కల మండలాల్లో కూడా ఇచ్చారు. ఒక జగిత్యాలలోనే అది రాలేదు. సరే, గతం గడిచింది కానీ ఇకనైనా వస్తాయని ఆశిస్తున్నాం. వచ్చేందుకు మన నాయకులు జీవన్ రెడ్డి గారు కానీ చైర్పర్సన్ గారు కానీ కృషి చేస్తారని భావిస్తున్నాం. ఈ నిరసన దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ముఖ్యంగా జగిత్యాల జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోవటం.
ఇలా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజానీకానికి వివరించడంతో పాటుగా ప్రజా సమస్యలను ప్రభుత్వానికి నివేదించటం, కార్యక్రమాల అమల్లో ఉన్నటువంటి లోటుపాట్లను కూడా ఏదైతుందో సమాజానికి ఎత్తి చూపటం, ఒక విధంగా ప్రభుత్వం పారదర్శకంగా బాధ్యతలు నిర్వర్తింపచేయ విధంగా తోడ్పడేది మరి పాత్రికేయ సోదరులు చెప్పని చెప్పక తప్పదంటుంది. ఇలా చట్టాల అమల్లో ఏదైతుందో ఏ విధంగా లెజిస్లేచర్, శాసన వ్యవస్థ, అట్లాగే ఎగ్జిక్యూటివ్ పరిపాలన వ్యవస్థ, జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ మనం పేర్కొంటామో, అంటే ఈ మూడింటికి తోడు ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి యొక్క ఇవాళ జర్నలిజం, పాత్రికేయులు, పత్రికా ప్రపంచం ప్రధానమైందని చెప్పని చెప్పక తప్పదంటుంది. ప్రజాస్వామ్యంలో నిష్పక్షపాతంగా, వాస్తవానికి అనుగుణంగా, పారదర్శకంగా పనిచేస్తున్నదే మరి ఈ పాత్రికేయ సోదరులు, మరి పత్రికా ప్రపంచం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. గతంలో ఏదైతుందో కేవలం ప్రింట్ మీడియాకి పరిమితమై ఉంది. మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా తెరపైకి వచ్చి తదుపరి ఏదైతుందో within no time no seconds ఇది ప్రపంచంలో ఎక్కడున్న వార్తనైనా మొత్తం సమాజానికి అందింపజేస్తున్నటువంటి ఒక వ్యవస్థ మరి పాత్రికేయ సోదరులు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇలా సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గమే కానివ్వండి చెప్పండి, వారికి కావలసినటువంటి ఒక అవసరాలు తీర్చడం ఒక విధంగా ప్రభుత్వ బాధ్యత. Let it be anybody, సమాజంలో ఉండే ఒక భాగస్వాములు ఎవరైనా కానీ, అది ప్రభుత్వ ఉద్యోగస్తులే కానివ్వండి, నిరుపేద వర్గాలే కానివ్వండి, పాత్రికేయ సోదరులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి చెప్పండి. మరి అటువంటి పరిస్థితులలో మన జగిత్యాల పాత్రికేయ సోదరులకు సంబంధించి కొంత ఈ ఇండ్ల స్థలాల కల్పన దశాబ్దాల తరబడి ఏదైతుందో నాంచబడుతున్నట్టు ఒక మాట వాస్తవం చెప్పండి. నా అనుభవం కూడా నేను గమనించింది చెప్పండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇందులో నా బాధ్యత ఎంతుందో మీ బాధ్యత కూడా అంతే. రెండు చెప్పండి. ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతుందో ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉండే, తదుపరి కాంగ్రెస్ వచ్చింది, తదుపరి టీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ వచ్చింది. అన్ని ప్రభుత్వాలు పాలనలో వచ్చినాయి. టీడీపీ ఒక దశాబ్ద కాలం పాలించింది, తదుపరి కాంగ్రెస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, టీఆర్ఎస్ ఒక దశాబ్ద కాలం పాలించింది, మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది.
అంటే ఈ బాధ్యత అనేది ఏదైతుందో నిర్వర్తన లోపల ఒక విధంగా అది ఏ రాజకీయ పార్టీ అయినా పూర్తి స్థాయి లోపల పరిష్కరణకు మరి కార్యాచరణ రూపొందించలేకపోవడమో ముందు పోలేకపోయినటువంటి వాతావరణం చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు అప్పటికెళ్ళి ఇప్పటికి ఉన్నటువంటి నాయకత్వాలు కూడా మన ముందున్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు నాయకత్వాలు కూడా మన ముందున్నాయి. నేను ఏ విధంగా ఇవాళ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజా జీవితంలో మీ ముందున్నానో, నాతో పాటు ఇతర మిత్రులు కూడా ఏదైతుందో ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజాక్షేత్రంలో మీ ముందున్నారు. ఒక వ్యత్యాసం ఏంటంటే, సరే నాకు నేను ఒక అభిప్రాయాన్ని కలిగి ఉంది, పాత్రికేయ సోదరులకు ఇళ్ల స్థలాల కల్పన అనేది తప్పకుండా కల్పించబడాలి. పాత్రికేయ సోదరులకు ఇళ్ల స్థలాల కల్పన లోపల ఏ విధమైన భిన్నాభిప్రాయం లేదు. కానీ ధరూర్ క్యాంపుకు సంబంధించి మాత్రం ఏదైతుందో నేను ఒక అభిప్రాయాన్ని మొదటి నుండి కూడా కలిగి ఉన్నా. సరే, that may be right or wrong, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఒక ఆలోచన ఉంటుంది. నాకు ఒక రకమైన ఆలోచన ఉన్నది. ఆ ఆలోచనకు అనుగుణంగా ఇంతకాలం ఎదుర్కొంటూ వచ్చిన మరి ఆలోచన ఫలితం ఏదైతుందో ఇవాళ జగిత్యాల జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకున్న తదుపరి ఆ ఫలాలు మరి జనం సమాజం పొందుతుందని కూడా నేను భావిస్తున్నాను చెప్పండి. దాన్ని ఆనాడు స్వాతంత్ర సమరయోధులే కానీ, ఇంకా ఇతరత్ర గృహ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులే కానీ ఎవరెవరు అన్నా కానీ నేనేమన్నా భవిష్యత్తు జగిత్యాలకు ఉన్నటువంటి ఒక ఏకైక మనకు ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకున్నటువంటి ఒక స్థలం ధరూర్ క్యాంప్, దాన్ని మనం కాపాడుకోవడం మన అందరి బాధ్యత, సమాజం బాధ్యత. వీళ్ళు మనం ఏదైతుందో ఇతర జిల్లాలతో మనం పోల్చి చూసుకుంటే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఎక్కడుందో దయచేసి గమనించండి. Far away about five to ten kilometres from Siddipet. మనం సిద్దిపేటకి హైదరాబాద్ పోతుంటే ఏదైతుందో మధ్యలో ఉంటుంది, అక్కడ టోల్ గేట్ దాటిన తర్వాత వస్తుంది చెప్పండి కలెక్టర్ కార్యాలయం కానీ ఎస్పీ కార్యాలయం కానీ. నిజామాబాద్ కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి. సిరిసిల్ల కూడా ఎక్కడుందో దయచేసి గమనించండి. సో మన అదృష్టం కొద్ది ఏదైతుందో ఆనాడు మీ అందరి సహాయ సహకారాలు సమాజం ఏదైతుందో అందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహించడంతో దాన్ని కాపాడుకోవడంతో ఏదైతుందో ఇవాళ జిల్లా కలెక్టర్ కార్యాలయం జగిత్యాల నడిబొడ్డున మనం నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం లభించింది. ఇలా జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఇలా కార్యాలయాల సముదాయం, పోలీస్ శాఖలే కానీ, ఇలా మెడికల్ కళాశాల వైద్య సదుపాయం సంబంధించే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో మనకు సామూహికంగా ఒక కేంద్రంగా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం లభించింది. సరే, దానిలో కొంత నా అభిప్రాయంతో ఏదైతుందో కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కాదని చెప్పి నేను, కానీ నాకు అల్టిమేట్గా నాకు జీవితంలో తృప్తి ఇచ్చేటువంటి ఒక భావన మాత్రమే కలిగి ఉందని చెప్పి నేను నేను చేశాడు. స్థలాన్ని కూడా నేను సూచించి ఓ అది కాదన్నప్పుడు ఇంకోటి సూచించి తప్పనిసరి.
అది కాదు కాబట్టి స్థలాలు లేవంటే కూడా కరెక్ట్ కాదు కదా. అది కాదన్నప్పుడు ఇంకోటి ప్రత్యామ్నాయం కూడా మనం ఆలోచన చేయాలి. నేను ప్రత్యామ్నాయంగా కొంత సూచన చేశాను, కొంత విభేదించిండ్రు, సరే మార్పులు జరగకపోతే ఆ మార్పులు జరుగుతున్న ఆశ్చర్య ఫలితం పొందలేకపోతామన్న కారణం ఏదైనా కావచ్చు చెప్పండి, అనుగుణంగా మార్పులు జరిగినాయి. మరి అల్టిమేట్గా ఎందుకు ఆచరణలో అది కార్యరూపం దాల్చలేదు నేనైతే నేను దాన్ని చెప్పలేను, ఊహించలేను. నేను ఇవాళ కూడా చెప్పంటే నా అభిప్రాయం ఏదైనా కావచ్చు, నా అభిప్రాయం ఏదైనా కావచ్చు, జర్నలిస్ట్ కావాల్సిన స్థలాల కల్పన ఈ ప్రభుత్వ బాధ్యత, తప్పకుండా కల్పన చేసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉన్నది. అది ఎక్కడ ఎంపిక చేయాలి అది మీ అందరితో చర్చించి మీ సలహాలు సూచనలకు అనుగుణంగా రేపు రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను నివేదిస్తా. ఇక్కడ ఉండే ఒక సమస్య జర్నలిస్ట్ ఇండ్ల స్థలాల యొక్క ఆవశ్యకత, దాన్ని గుర్తింపజేయాల్సిన ఆవశ్యకత ఏదైతే తప్పకుండా నేను ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. అవును, జిల్లా కలెక్టర్ గారు కూడా నేను నివేదిక ఇస్తా, వారు కూడా కొంచెం జిల్లా కలెక్టర్ గారికి నివేదిస్తారని చెప్పాను అల్టిమేట్ గా. మీరు కూడా ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారిని మీ ఆలోచన వారి ముందు పెట్టండి, మీ మీ ఆలోచన వారి ముందు పెట్టండి. అల్టిమేట్గా ఏదైతుందో స్థల ఎంపిక సేకరణ అనేది ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు ద్వారా జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నా నేను భావిస్తాను. ఎందుకంటే అల్టిమేట్గా మనం చేసిన సూచన ఏదైనా కానీ కొంచెం ఆయనతోని ముందుకు పోతుందని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వ ఆలోచన సూచన కూడా వారికి చేస్తారు. అది ఎక్కడ ఏ విధంగా స్థల ఎంపిక చేయబడాలి. ఒకటి మాత్రం చెప్తున్నా, దయచేసి నన్ను మీరు అన్యదా భావించకండి. నేను ఏనాడు కూడా దీనికి భిన్నంగా లేను, స్థలాల కల్పన కూడా ఏనాడు కూడా భిన్నంగా లేను. ఒక అభిప్రాయం కలిగి ఉండొచ్చు అంతే తప్ప ఏదైతే స్థలాల కల్పన కూడా భిన్నంగా లేనే. మరి నా దురదృష్టం ఏంటంటే ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు రాజ్యం చేసింది. నీ వాళ్ళు అనకూడదు కానీ చేస్తే అయిపోతుండే కదా. పది సంవత్సరాల పాలనలో ఉండి తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఏర్పడ్డదంటే ఈ పాత్రికేయ సోదరులు చెప్పండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డని చెప్పంటారు. But for journalist, but for journalist అని చెప్పంటున్నారు. అరవై తొమ్మిది డెబ్బై ఇంతకన్నా పెద్ద ఉద్యమం వచ్చింది. ఆనాడు ఏదైతుందో ఈ ఫోర్త్ ఎస్టేట్ పత్రికా ప్రసార సాధనాలు ఏదైతుందో అంత గుర్తింపు పొందలేదు. ఇప్పుడు మొన్నటి ఎడ్యుకేషన్ ఏదైతుందో ప్రసార సాధనాలు ఏదైతుందో ప్రధాన పాత్ర పోషించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను గుర్తించింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇవాళ ఏదైతుందో జయప్రదం కావటంలో కూడా ప్రధాన పాత్ర పోషించింది. ఇలా ప్రసార సాధనాలు print media, electronic media, journalist, everybody చెప్పండి.
తప్పకుండా ఇప్పటికి కూడా చెప్తున్నాను, నేను నివేదిస్తా, ఇతర ప్రజాప్రతినిధులు కూడా నివేదిస్తారు, మీరు కూడా నివేదించాలి, మీరు కూడా నివేదించాలి. మీరు కూడా all of you can go and join. మీకు ప్రజావాణి ఉన్నది, direct you can have appointment with chief minister. అంటే సమస్య కాదు, వారు ఇవాళ అబ్రాడ్ ఏదో పోయినట్టుండ్రు. Is expected to come by fourteenth. వారు వచ్చిన తర్వాత all of you can go and meet the chief minister. తదుపరి కలెక్టర్ గారిని కలవచ్చు. అది ఏ విధంగా అనేది ఏదైతుందో ఆలోచన చేసి తప్పకుండా ఇండ్ల స్థలాల కల్పన అనేది ఏదైతే మీ హక్కుగా భావిస్తుందో అది ఫలప్రదమయ్యే విధంగా ఈ ప్రభుత్వం నిలబడుతుందని చెప్పినటువంటి ఒక భావన నేను వ్యక్తం చేస్తున్నా. నేను కూడా మీలో ఒకటి భావించండి చెప్పండి. నా ఈ సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాలు ఏదైతుందో నాకంటూ ఒక వ్యక్తిగా గౌరవం ఇచ్చి నాకు అండగా నిలబడుతుంది ఇలా ప్రసార సాధనలో పాత్రిక సోదరులు చెప్పని చెప్పక తప్పదా. నేను మీకు అందరికీ రుణపడి ఉంటా అని చెప్పండి. అందరి పరిస్థితి భిన్నం, నా పరిస్థితి భిన్నం, అందరూ కూడా అనుకుంటారు వీడేంట్రా ఇట్లా అని చెప్పండి. నాకుండేటువంటి ఒక పరిస్థితుల ప్రభావము నేను కొంత అంటే ఆశించిన మేరకు స్పందించకున్నా కానీ ఏదైతుందో నన్ను ఒక భిన్న వ్యక్తిత్వంగా చూసి నన్ను ఏనాడు కూడా ఏదైతుందో విడదీయలేదు, నన్ను ఏనాడు విడదీయలేదు చెప్పండి. నాకు అండగా నిలిచినడు. నేను తప్పకుండా నన్ను మీ వాడిగా భావించండి. మీ యొక్క ఈ ఇండ్ల స్థలాల కల్పన అనేది ఏదైతుందో హక్కుగా భావిస్తుందా, దానికి ఏదైతుందో ప్రభుత్వాన్ని నివేదిస్తా నేను, మీరు కూడా స్వయంగా నివేదించండి. తప్పకుండా ఈ యొక్క సమస్య పరిష్కరించబడి సాధ్యమైనంత తొందరలో అందరూ ఒక ఇంట్లో అవుతారని చెప్పినటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.